మొక్కులు మొక్కడం ఈజీ గానీ మొక్కులు తీర్చడం చాలా కష్టం, మెయిన్గా పిల్లల విషయంలో. ఈసారి తాత మనుమరాళ్ళు మా టాస్క్ కాస్త ఈజీ చేశారు. టెంపుల్ దాకా వచ్చి పారిపోతానంటే ఎలా? పట్టుకొచ్చి కూర్చోబెట్టి ఏడ్చినా తూడ్చినా వద్దని అరిచినా మొత్తానికైతే సమ్మిగాడి గుండు మొక్కు కంప్లీట్ అయిపోయింది. ఇది ఒక three hundred years old temple. చూడడానికి గుట్టలకి నేచర్తో చీర కడితే ఎలా ఉంటుందో అంత బాగుంటుంది. గుండె అయిపోయాక కొత్తగా కట్టిన కోనేరులో స్నానం చేసి దర్శనానికి అయితే బయలుదేరాం. ఇంతకీ ఎక్కడ ఈ టెంపుల్ అని తెలుసుకోవడానికంటే ముందు మీకు ఈ టెంపుల్ గురించి కొన్ని విషయాలు చెప్పాలి. ఈ టెంపుల్కి ఎంట్రీ ఇచ్చే ముందు మీ బ్యాగ్లో తినే ఐటమ్స్ ఉన్నా, ఆ బ్యాగ్ మీరు లూజ్గా పట్టుకున్నా మీకు మాత్రం కిష్కిందకండే. ఎందుకంటారా?
Check it out, check it out.
ఈ వానర సైన్యాన్ని చూసిన తర్వాత మీకు అర్థమైపోయే ఉంటుంది ఇది hanuman temple అని. జనరల్గా మనం చూసే టెంపుల్స్లో హనుమంతుల వారు గద ధరించి ఉంటారు. కానీ ఈ టెంపుల్లో గదతో పాటు శంఖ చక్రాలతో కనిపించడం ప్రత్యేకత. ఎందుకంటే ఇక్కడ హనుమంతుల వారు తన పంచముఖాలలో ఒక్కటైన నరసింహ ముఖంతో ఉత్తరం వైపు చూస్తూ దర్శనమిస్తారు. మేము వెళ్ళిన టైంకి ఆ సన్ రైజ్, గుడి గోపురం, ఇంకా ఆ టెంపుల్లో ఉన్న వైబ్ చాలా ప్రశాంతంగా అనిపించింది. మీరు బాధలో ఉన్న, జీవితంలో మోయలేనంత బరువు అనిపించినా ఒక్కసారి హనుమంతుణ్ణి దర్శించండి. వీలైతే ఈ టెంపుల్కి వెళ్ళి చూడండి. జంతర్ మంతర్ మ్యాజిక్లు జరుగుతాయని చెప్పను, కానీ హనుమంతుడు అంటేనే సాయం. ఒకసారి హనుమంతుని తలుచుకొని చూడండి, ఏదో రకంగా సాయం దొరుకుతుంది. ఇంతకీ ఈ టెంపుల్ ఎక్కడో మీకు చెప్పలేదు కదా. ఇది kondagattu శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్. వరంగల్కి అయితే ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. హనుమంతుని టెంపుల్ బయట బేతాళుని ఆలయం ఉంటుంది. ఇక్కడ గోడకి కాయిన్స్ పెట్టి కోరికలు కోరుకుంటూ ఉంటారు. ఇంకోవైపు శ్రీ రాములవారి పాదరక్షకులతో టెంపుల్ ఉంటుంది. kondagattu దిగి ఒక వన్ కిలోమీటర్ వస్తే శ్రీ సత్యనారాయణ స్వామి గుడి, అక్కడే పంచముఖ hanuman తో భారీ విగ్రహం ఉంటుంది. మేము ఎప్పుడు kondagattuకు వచ్చినా దర్శనం అయిపోయాక ఈ ప్లేస్కి వచ్చి భోజనాలు చేసి కాసేపు టైం స్పెండ్ చేసి రిలాక్స్గా ఇంటికి రిటర్న్ అవుతాం. Hope you all like this video. మీరు ఎప్పుడైనా kondagattuకు వెళ్తే మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. ఒకవేళ వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.